హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో వచ్చేసి నేను BENDEX suspension గురించి రివ్యూ ఇస్తున్నానండి. ఇది ముఖ్యంగా ఏంటంటే మన కడుపు లోపల నట్టలు ఉన్నట్లయితే పిల్లలకి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది, ఆకలి సరిగా వేయదు, అంటే వామ్ అనేవి ఉంటాయి కదా, సో అస్తమానం ఆగి ఆగి కడుపు నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. పిల్లలకి ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ సిరప్ అయితే తాపించాలి. లోపల ఏమైనా నట్టలు ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తాయి. అప్పుడు పిల్లల డైజెషన్ సిస్టమ్ అనేది బాగుంటుందన్నమాట. మా పాప ఈ మధ్య కడుపు నొప్పి అంటుంది, అందుకనేసి నేను మెడికల్ షాప్ నుంచి ఈ బెండెక్స్ని సిరప్ని తెప్పించాను. 10 ml అండి. ఇది వచ్చేసి సింగిల్ డోస్ ట్రీట్మెంట్, ఒకేసారి సీసా మొత్తం తాపించేసేయాలి. వామ్ ఎరడికేషన్ అంటే అవి రిమూవ్ అవ్వడానికి అనమాట. చెర్రీ విత్ పెపర్మెంట్ ఫ్లేవర్ అండి. ఇది వచ్చేసి ఇందులో ఏమేమి యూజ్ చేశారని ఇక్కడ వచ్చారు చూడండి. 5 ml కంటెంట్స్లో ఏమున్నాయి, కలర్ ఏముంది, డోసేజ్ అంటే పెద్దవాళ్ళకి adults and childrens over 2 years of age అంటే 2 సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ 10 ml నుంచి వేయచ్చు అనమాట. 1 to 2 years of age 5 ml వేయాలి, ఓకేనా. చిన్న పిల్లలైతే 1 to 2 years లోపల వాళ్ళకి 5 ml, 2 years above అయితే ఈ 10 ml అయితే తాపించేసేయాలన్నమాట. మొత్తం బాగా షేక్ చేసేసి పిల్లలకి తాపించాలి. పిల్లలకి తాపించిన తర్వాత ఏంటంటే ఆ రోజు రసం అన్నమే పెట్టాలన్నమాట. మిరియాల రసం ఉంటుంది కదా, ఆ రసం అన్నం పెట్టినప్పుడు బాగా డైజెషన్ అయ్యి లోపల ఏమైనా నట్టలు ఏమైనా ఉంటే కూడా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ వేరే ఫుడ్ చాక్లెట్స్ అలాంటివి అయితే అస్సలు ఇవ్వకూడదు. అవి ఇవ్వడం వల్ల ఏంటంటే అవి సరిగా రావన్నమాట, లోపల ఉండిపోతాయి. కాబట్టి ఆ రోజంతా రసం అన్నం పెట్టాలి, లేదా వీలైతే ఒక గ్లాసు రసం తాపించేసేయాలన్నమాట. అప్పుడు నైట్ అంతా బాగా అరాయించి మార్నింగ్కి మోషన్ లోపల వచ్చేస్తాయి అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 19.82 పైసా అండి, అంటే ఒక 20 రూపాయలు అనుకోండి. ఈ సీసా వచ్చేసి డాక్టర్స్ కూడా అంటూ ఉంటారనమాట, ప్రతి 6 నెలలకు ఒకసారి పిల్లలకు వేస్తూ ఉండాలనేసి. ఇది వేసిన తర్వాత మా పాపకి కడుపు నొప్పి అన్నీ కూడా తగ్గిపోయాయండి. ఇప్పుడు ఫుడ్ కూడా బాగానే తింటుంది. ఇప్పుడు నేను తనకు పోస్తున్నాను, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా బాగా మీరు కొనేటప్పుడు మంచి ఎక్స్పైరీ డేట్ అన్నీ ఉన్నాయా లేవా అన్నీ చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు నేను తనకి బాటిల్ మొత్తం పోసేస్తున్నాను. ఫ్లేవర్ తనకి నచ్చిందనమాట, మొత్తం తాగేసింది. ఇంకా ఆ రోజంతా రసం అన్నం పెట్టాను. నెక్స్ట్ డేకి అంతా తన టమ్మీ అయితే ఫ్రెష్ అయిపోయింది. సో ఇది యూజ్ అవుతుంది అనేసి నేను వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ పిల్లలకు కూడా ఈ విధంగా కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం ఇలా ఏమైనా ఉంటే, జంతువులు అంటాం కదా, కడుపులో జంతువులు ఉంటే ఆకలి అవ్వవు అంటారు కదా, సో అలాంటప్పుడు ఈ సిరప్ని తాపించండి.